ఒకప్పుడు ఎంతో ఆనందంగా సిరి సంపదలతో ఒక సాయం చేస్తాయి, అడిగిన వాళ్ళకి కాదనకుండా ఇచ్చేవాళ్ళు. ఈ రోజున ఎక్కడ డబ్బులు అక్కడ ఆగిపోయి డబ్బులు ఎగ్గొట్టేసి ఇవ్వకుండా అనారోగ్యం పాలవుతూ ఇంట్లో సమస్యలతోటి సంతోషం లేకుండా తల్లికి పిల్లకి గొడవలు, బిడ్డకి గొడవలు, సోమరిపోతనంగా ఒంట్లో ఓపిక లేక మనల్ని మనం పిండేస్తున్నట్టు ఏదో బాధ, ఏదో దిగులు, ఎందుకు బతికున్నామా అన్న అన్నట్టుగా అలా అనిపిస్తూ ఉంటుంది. ఈ ఈ కొన్ని ప్రయోగాలు ఏమన్నా నాకు చేశారా, ఎవరు చేశారు, ఏదో జరిగింది అనే ఒక ఆలోచనలో ఒక ఒక మానసిక స్థితి దిగజారిపోయి ఒక ఎలా చెప్పాలంటే ఎందుకు బతికున్నామా అనే స్థితికి దిగజారిపోయి ఉంటారు. అలాంటిది ఈ పరి ఇది ఈ పరిహారం చాలా బాగా పనిచేస్తుందండి. ఒకసారి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. ఈ రోజుల్లో మనుషులు అయినోళ్ళు కానీ బయట వాళ్ళు కానీ ఒకరు ఎదుగుతున్నారంటే కళ్ళు ఎర్రబడిపోయి అసలు నరదిష్టి, నరఘోష, ఏదోటి బాణవతి సేతబడులు చేయటం, ఒకరొకరు ఏదో ఉందంటే నా ముందు ఏంది రా వీటి ఎంత విర్రవీగుతున్నాడు, ఒకప్పుడు ఎలా ఉన్నాడు ఏందిరా, ఇప్పుడు ఏంది ఇలా ఉన్నాడు అని అట్టట అసూయలు అనేది పెరిగిపోయి ఇంకా ఎక్కడ దాకా పోయిందంటే ఆ కోపం, అసూయ, ఒకరొకరు మాట అనుకోవటం, ఏదో ఒక మాట చూసుకనంగానే వాళ్ళకి ఫైర్ అయిపోవటం, ఇంకొంచెం కోపం పెంచుకోవటం, ఎంత దాకా పోద్దంటే వీళ్ళు వీడిని ఏదో ఒకటి చేయాలిరా అని అంత స్టేజ్కి పోద్ది. కొంతమంది ఏదో కొట్టుకొని అరుచుకొని అలా పోతారు స్టేషన్లకి, స్టేషన్లకు పోయి కేసులు వేసుకుని అంత దాకా పోతారు. కొంతమంది అయితే వీళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి చేసేయాలి అని ఇంకా చెడు ప్రయోగాలు చేయటం, చేతబడులు చేయటం, ఎంత ఆ మైండ్ వాళ్ళు కూడా ఉన్నారని ఆ విధంగా పోతూ ఉంటారు. కాకపోతే ఒకటి మటుకి ఖచ్చితంగా చెప్తారండి, ఎవరైనా ఒక తిట్టినప్పుడు ఏదైనా అన్నప్పుడు మనం మౌనంగా అంటే అంతకంత వాళ్ళు బాగుపడేది ఏమి ఉండదండి. అంతకంత వాళ్ళు అనుభవిస్తారు. వాళ్ళ ఒక ఎదుగుదల, వాళ్ళ చెడును వాళ్ళు కోరుకున్నట్టే. ఒకరిని నాశనం చేయాలి అనుకునే వస్తే మనం మనం ఒక తిట్టు తిట్టామనుకోండి, రివర్స్లో మనం ఇంకో తిట్టు తిట్టాము, అది అంతటితో అయిపోద్ది కదా. అదే కానీ మనం మౌనంగా ఉండి మనం మనం ఒక దేవుణ్ణి స్మరిస్తాం, సాయిబాబా స్వామినో శివుణ్ణో, ప్రతి దేవుడు గొప్పవాడేనండి. ఆ తండ్రి అందరూ ఒకరే. కాకపోతే మన ఒక్కొక్క విషయం ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఒక రూపాన్ని ధరించి వచ్చాడు త దేవుడు అనే అతను దేవుడు. అందుకని దేవుడు శిక్షని ఎలా ఉంటుందంటే దిమ్మ తిరిగి పెట్టి కొడతారండి, మేలుకోలేరు. ఎప్పుడైనా ఒకరి చెడు అయితే అస్సలు కోరుకోకూడదు. ఏం చెప్పుకోండి గోప్యం. ఎప్పుడైనా ఇంకొకటి కూడా అండి, మన ఏదన్నా మనం ఏదన్నా డబ్బు సంపాదించి ఇంకోటి కొన్నా బయట గొప్పలు అస్సలు చెప్పుకోకూడదు. ఒక సామెత వెనకటప్పుడే ఎప్పుడో చెప్పారండి, కాపురం గుట్టు రోగం రొట్టు అన్నట్టు ఎప్పుడు గోప్యంగా ఉంచాలి. ఏదైనా ఒక వస్తువు చేయించా చేయించాలని పది మందికి చెప్పుకుంటాము, అది అంతటితో అయిపోద్ది, మళ్ళీ ఇంకో వస్తువు చేయించలేమండి. గమనించుకోండి, కానీ మీకు అర్థమవుతుంది. సీక్రెట్గా మీరు ఏదో చేయించుకున్న ఆడబెట్టాం ఏదో అన్నీ ఉన్నది అణిగిమణిగి ఉంటుందండి, ఏమి లేని ఎగిరి పడిద్ది అన్నట్టు. ఎప్పుడు అన్నీ ఉన్న వాళ్ళు అణిగిమణిగే ఉంటారు, జాగ్రత్త ఉంచుకుంటారు, చూపించుకోరు. మళ్ళీ మనం చేసుకుంటాం. చేతబడి చేసి ఖచ్చితంగా విరుగుడు ఉంది. చేతబడి చేసిన వాళ్ళకి ఖచ్చితంగా విరుగుడు ఉంది. విరుగుడు లేదు అనుకోకండి. పుట్టుక ఉందంటే మరణం ఉన్నట్టే, పగలుంటే రాత్రి ఉన్నట్టే. ఈ చేతబడికి విరుగుడు హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అది ఏంటని నేను చెప్తాను. నెలకొక్కసారి అమావాస్య రోజు, నెలకొకసారి అమావాస్య వస్తుంది. ఆ రోజున అర్ధరాత్రి పన్నెండింటి టైం, పన్నెండింటి మధ్య భాగంలో, ఇంటి నడిబొడ్డు మధ్య భాగంలో కొలిచి సర్కిల్ లాగా గీచుకోవాలి. వీడియోలో చూపిస్తాను ఎలా కొలిచేది ఏందని. జీడి గింజ అనేది మధ్యలో పెట్టుకోవాలి. కానీ ఆరో అర్ధరాత్రి పన్నెండు వచ్చే టైంలోకే మనం ముందు చెప్పాం కదా, వీర్యనందితాయే వరాహి సారీ వీర్య వరాహ వరాహి వీరనందితాయే నమః అని ఒక మంత్రం. ఇంకొక మంత్రం ఉందండి, అది నా ఏదే మంత్రం అయినా తప్పు పలకూడదు, కరెక్ట్గా పలకాలి. అందువల్ల నాకు కొంచెం అది గుర్తులేదు, కొంచెం ఒక రకంగా గుర్తు, అందువల్ల చెప్పట్లేదు. ఓం రెండు మూడో మంత్రం ఏంటంటే ఓం దుర్గాయే నమః. పూజారి గారు ఒకటే బెస్ట్ అన్నారు, ఓం దుర్గాయే నమః అనుకుంటూ పసుపు నీళ్ళు, గంధం కలిపిన నీళ్ళు ఒక గ్లాసులో వేసుకోండి. కుంకుమ ఒక గ్లాసులో వేసుకొని ఇల్లంతా చల్లుకోవాలి. ఏంది అర్ధరాత్రి పన్నెండు కాక ముందే ఇవన్నీ చేసుకోవాలి. ఇల్లంతా తుడుచుకొని ఆ నీళ్ళన్నీ చల్లుకొని పడి అర్ధరాత్రి పన్నెండు టైంలో మధ్య భాగంలో కొలిచి సర్కిల్ లాగా గీచుకోవాలి. జీడి గింజ పెట్టుకోవాలి మధ్యలో. ముందే మనం ఏం చేయాలంటే స్నానం చేసి ఆంజనేయ స్వామి సాయిబాబాని కోరుకొని, నా మీద సాయిబాబా స్వామి గురువు అండి, గురువు గురువు మన ఆధీనంలో ఉండి గురువు మన చేత చేపిస్తున్నట్టు స్వామి ఆంజనేయ స్వామి భూత ప్రేత పిశాచాలు అన్నిటికీ పారదడితే తండ్రి ఉగ్రరూపం దాలుస్తాడు. నా మీద నా ఇంటి మీద ఏమన్నా వాళ్ళ పేరు తెలిసి ఉంటే ఖచ్చితంగా పేరు తెలిసిన పేరు చెప్పండి. ఇద్దరు ముగ్గురు ఏదో కొంచెం అనుమానంగా ఉందనికి పేరు ఏం చెప్పకండి, పర్వాలేదు, పేరు చెప్పాలనే లేదు. కొంతమంది పేరు తెలియని వాళ్ళు చాలామంది ఉండ ఉంటారండి. ప్రయోగం ఎవరైతే చేశారో తండ్రి అది పోయేటట్టు చేయ్యని బాగా మనసులో తలుచుకొని దండం పెట్టుకొని బాగా కోపంగా ఆ జీడి గింజని తూర్పు కానీ ఉత్తరం కానీ తిరిగి నిలబడాలండి. ఎవరైతే చేశారో వారు విరుగుడు అవ్వాలి, ఇది విరుగుడు అవ్వాలి అని గట్టిగా ప పగలగొట్టండి అండి.
అలా పల పగలగొట్టిన తర్వాత ఇంక వెళ్ళి అవి తీసుకెళ్ళి ఇక ఎవ్వరు తొక్కని చోట పడేసి మీరు ఇంట్లోకి వచ్చి స్నానం చేయాలి. ఎట్లా కొట్టాలి, చిన్న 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 ముక్కలు చితప చితప కొట్టేసేయండి. వీలంత వరకు పచ్చడి చేసేసేయండి, కచ్చ కచ్చగా కొట్టేసేయండి. తర్వాత ఇంకా అది పడేసేయండి. పడేసి వచ్చిన తర్వాత స్నానం చేయండి. స్నానం చేసిన మళ్ళీ అది పడేసి వచ్చినాక స్నానం చేయాలి. ముఖ్యంగా చెప్తానండి, ఈ చేసేటప్పుడు ఎవ్వరికి తెలియదు, ఇది అనేది ఎవ్వరికి తెలియదు. మీరు ఇంట్లోనే ఉండి ఇద్దరు ముగ్గురు మీ ఇంట్లో వాళ్ళు మాత్రమే, ఎవరికి తెలియకుండా సీక్రెట్ చేయాలి, లేదా ఇది పారదు. ఆంజనేయ స్వామి పటము, సాయిబాబా స్వామి పటము పెట్టుకోవాలి. ఆ మంత్రం కూడా నేను చెప్తానండి. ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. అష్టోత్తరాలు, శతనామావళి, సాయిబాబా పుస్తకం తీసుకొని ఆ మంత్రాలు చదువుకొని సాయిబాబా స్వామి గురువు పూజ అయిపోయిన తర్వాత ఆంజనేయ స్వామి పూజ అండి. ఆంజనేయ స్వామి పూజది కూడా నేను దీంట్లో పెడతానండి. ఆ తండ్రిది కూడా మీరు ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. తర్వాత హారతి ఇచ్చుకొని ఇక్కడ పెట్టుకున్న సాయిబాబా స్వామి పూజకి పసుపు పూలు, పసుపు వస్త్రం ధరి వేసుకొని పీఠంలా పెట్టుకోవాలి. ఆంజనేయ స్వామికి ఎరుపు పూలు, ఎరుపు అక్షంతులు, ఎరుపు క్లాతు వేసుకొని ఆంజనేయ స్వామిని పెట్టుకోవాలి. ఇటు సాయిబాబాని ఎల్లోగా ఉంచాలి, ఆంజనేయ స్వామిని రెడ్గా ఉంచాలి. ఆంజనేయ స్వామి కోపంగా ఉగ్రంగా ఉండాలి, సాయిబాబా స్వామి శాంతంగా సమస్యను పరిష్కరించేలాగా ఉండాలి. ఈ ఇద్దరు దేవుళ్ళకి మంత్రాలు చదువుకొని ఈ తండ్రికి ఈ సాయిబాబా స్వామి పూజ అయిపోగానే హారతి ఇచ్చుకొని అక్కడ పెట్టుకోండి. కొబ్బరికాయ కొట్టకండి. మళ్ళీ ఆంజనేయ స్వామి పూజ అయిపోయినాక పూజ అంతా మంత్రం అయ్యింది చదువుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టుకోండి. ఇటు కొట్టుకోండి, అటు కొట్టుకోండి, రెండు ఇద్దరు స్వాములకు ఒకేసారి కొట్టుకోండి లాస్ట్న. అప్పుడు హారతి ఇవ్వండి. ప్రతిరోజు ఇంకా ముఖ్యంగా చెప్పాల్సిందంటే ఆ రోజు పరిహారం అయిపోయిన తర్వాత ఆ తెల్లారి పీఠం తీస్తారు కదా, ఆ పీఠం అన్నీ తీసినాక అవన్నీ పోయి ఒక చెరువులోనో వాగులోనో ఆ నీళ్ళు జల్దిలో కలిపి రండి. సాయిబాబా స్వామి, ఆంజనేయ స్వామి అన్నీ. సో ఇల్లంతా మళ్ళీ శుభ్రం చేసుకోండి. శుభ్రం చేసుకున్న తర్వాత ఆ తెల్లారి చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు ఆ దోషం పోయినట్టు తర్వాత ఏం చేయాలంటే ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఆరింటి టైంలో ఒక గంట, ఐదు నుంచి ఆరు, ఏడు, ఐదు ఏడు వరకు ఒక గంట మాత్రం హనుమాన్ చాలీసా, ఆంజనేయ స్వామి దండకం, సాయిబాబా అష్టోత్తరాలు వచ్చేలాగా ప్రతిరోజు మీరు ఇంక దీన్ని మర్చిపోకుండా చేసుకోనండి. కొంచెం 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 క్షీణించిపోద్ది, అది ఇంకా ప్రాణం లేకుండా అయిపోతుంది ఏ చెడు కలిగినా.
మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఆడవాళ్ళైతే కళ్ళకు కాటుక పెట్టుకోండి, ముఖాన్ని బొట్టు పెట్టుకోండి. మగవారైతే అరికాలకి కాటుకలాగా పెట్టుకోండి. ముఖాన్ని ఆంజనేయ స్వామి బొట్టు, సాయిబాబా స్వామి బొట్టు మర్చిపోకండి. చంటి బిడ్డలకి పెద్ద పెద్ద బొట్లు పెడతారండి. ఎందుకు పెడతారు? దిష్టి తగలకూడదు అని. ఈ రోజులో ఫ్యాషన్ అయిపోయి మన సరిగా అవి పెట్టనివ్వట్లేదు. బయటికి వెళ్ళి రాగానే కాళ్ళు కడుక్కునే అలవాటే లేదు ఈ రోజుల్లో. మన వెనక్కి ఏదో ఒకటి తొక్కుతాం, ఏదో ఎంతమంది ఏదో తిప్పేసుకుంటారు, అటేస్తారు ఇటేస్తారు. కావాలి మనం తొక్కాలని వేస్తాం, మనం తొక్కుతాం, అంతే ఇంట్లోకి వచ్చేస్తాం. కాళ్ళు కడుక్కునే అలవాటే లేదు మనకి. కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి ఎప్పుడైనా కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావాలి. ఇంట్లో లక్ష్మీదేవి సీపురి కనిపించకుండా చాటును పెట్టుకోవాలి, ఎదురుగా సీపుర్లు కానరాకూడదు. చెప్పులు ఎప్పుడైనా కుడివైపు ఇప్పకూడదు, ఎడమవైపు ఇప్పాలి. వాకిటి ఎదురుగా ఇప్పకూడదు, పక్కకి ఇప్పుకోవాలి. ఇలాంటి ఎవ్వరూ పాటించరు. ఇలా హండ్రెడ్ పర్సెంట్ పాటించాలండి. ఈ మీకు దిష్టి తగిలినట్టు అట్ట అనిపిస్తే మిరపకాయ ఉప్పు అప్పుడప్పుడు తీసుకోవటం, ఆముదం ఒత్తులతోటి దిష్టి తీసుకోవటం, ఇలాంటి కొన్ని పాటించుకోండి. ఇనుప ఒక గిన్నెలో పటిక పటిక ఆలంబం అని కూడా అంటారు, పెట్టుకొని తల తల కింద మంచం కాడ కూడా పెట్టుకుంటారండి. అలా అప్పుడప్పుడు లాగేస్తూ ఉంటుంది. ఎప్పుడైనా ప్రతి అమావాస్యకి గుమ్మడికాయ అలా కట్టుకోండి. ఎప్పటికప్పుడు ఏదో ఒకటి దిష్టి, ఒక కంటి చూపు ఉన్నట్టు ఒకరి కంటి చూపు ఉండదండి. ఏడుపులు పెడపులు ఇవన్నీ మన తగులుతూ ఉంటాయి. ఇంకొక ముఖ్య విషయం, ఎవరైనా డబ్బులు ఇచ్చినప్పుడు ఎన్నో బాధలు పడి ఏడ్చి చెడుగా సంపాదించే వాళ్ళు మంచిగా సంపాదించి ఏడుస్తా ఇచ్చేవాళ్ళు ఇవన్నీ ఉంటాయి. మన వడ్డీ వ్యాపారస్తులము ఒక బిజినెస్ అలా చేసుకునే వాళ్ళైతే కంపల్సరీ డబ్బులు ఒక ఉప్పు ఉప్పు పోసుకొని దాని మీద ఒక న్యూస్ పేపర్ పెట్టుకొని తెచ్చిన డబ్బులు దాంట్లో పెట్టుకోవటం, ఇంట్లో పెట్టుకోవటం, దాంట్లో పెట్టుకోవటం, ఇంట్లో పెట్టుకోండి. లక్ష్మి నిలుస్తూ ఉంటుంది. దీన్ని మటుకు అసలు మర్చిపోకండి. ఎవరి ఏడుపులు పెడబొబ్బులు ఉండవు. ప్రతి అమావాస్య రోజు ఈ చే ఒక్కసారి చేసుకునేది ఈ పరిహారం అయితే మామూలుగా ప్రతి అమావాస్య రోజు పూజ చేసుకోండి, ఇల్లు శుభ్రాలు పెట్టుకోండి, బూజు కొట్టండి. పగిలిపోయినాయి చిట్లిపోయినాయి ఇంట్లో అసలు ఉంచకూడదు. ఒక వస్తువు మనం ఏంటంటే అండి, మన దగ్గర సామాన్లు చాలా ఉంటాయి, అటకల మీద ఆడ ఏడా పెట్టేస్తాం, బీరువాలని అది అది మూటలు కట్టి పెట్టేస్తాం. రెండు మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు అయినా మనం తీయం. అలా అస్సలు చేయకూడదండి. సంక్రాంతి పండుగ అనేది ఎందుకు వస్తుంది? ప్రతి ఒక్కటి పాతయన్నీ ఇరిగిపోయినాయి, పగిలిపోయినాయి అన్నీ ఆ భోగిలో చెడు అనేది కాలిపోవాలన్నట్టు దాంట్లో వేస్తాము. కానీ ఇప్పుడు అది చేయట్లేదు. ఎప్పుడైనా కదిలికుండా ఉంచితే రాహుకేతు అక్కడ తిష్టేసి కూర్చుంటారు. గొడవలు, సమస్యలు అవన్నీ వస్తూ ఉంటాయి. ఇలాంటివి కూడా మనం చూసుకోవాలి. కొంతమంది తెలియదని ఇది పూజారి గారు చెప్పి నేను అన్నీ స్పష్టంగా తెలియజేస్తున్నానండి. ఈ పాటి ఈ పాటించి చూడండి, ఆకలిగా ఉన్న ముఖం చూడకుండా ఉండే ముఖ్యంగా అండి, ఆకలిగా ఉన్న వాళ్ళ ముఖం చూడకుండా ఉండాలి మీరు. ఆకలి అంటే మన ముఖం వాళ్ళు తెలియని వాళ్ళైనా మనం పెట్టేటట్టు ఉండాలి. ఆ దయాస్వరూపం ఉండాలి. రేపు బతికి మనం తీసుకెళ్ళేది ఏం లేదండి. తల్లి పిల్ల ఈ శరీరం ఉన్నంత వరకే, తర్వాత మీరెవరో వాళ్ళెవరో ఎవరెవరు ఎవరికి ఎవరో. అందుకని మ్యాక్సిమం మీరు రోజుకు ఒక్కరికైనా అన్నం కడుపు నిండా పెట్టేది చూసుకోండి. మీ శక్తి మేరకు, మీకు ఎంతవరకు శక్తి ఉంటుందో ఒకరి కడుపు నింపితే చాలు. మీరు వాళ్ళు మీకు వాళ్ళు తెలిసిన వాళ్ళు అయ్యి ఉండకూడదు. తెలిసిన వాళ్ళకి ఎవరైనా పెడతారండి, తెలియని వాళ్ళు ఆకలి తీర్చడమే గొప్ప. వాళ్ళ దగ్గర ఏది ఆశించకుండా పెడతాను చూడు, అది మనకి ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. వాళ్ళు మన దగ్గర వాళ్ళు మనకు ఉపయోగపడరు, మనకు అవసరం లేదు వాళ్ళతోటి. వాళ్ళ ఆకలిని వచ్చారు, వాళ్ళకి మనం పెట్టాం, అది మనకు ఉపయోగపడేది. నచ్చితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching అండి.